ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? varalakshmi vratham మరి కొద్ది రోజుల్లో అంటే రెండు రోజుల్లో ఉంది మనకి. సో ఈ sravana masam అనగానే అందరూ లక్ష్మీదేవిని పూజిస్తారు. పౌర్ణమి ముందు వచ్చే shukravaram varalakshmi vratham చేసుకుంటారు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని shukravaram మాత్రమే పూజ చేయాలా లేదా sravana masam మొత్తం పూజించవచ్చా వంటి అనేక సందేహాలు చాలా మందికి ఉంటాయి. అలాగే చాలా మంది కొన్ని పొరపాట్లు కూడా చేస్తూ ఉంటారు. సాధారణంగా మనలో చాలా మంది sravana masam లక్ష్మీదేవికి పూజ చేస్తే ధనం బాగా వస్తుందని అనుకుంటూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే అందరి మీద ఆధిపత్యం లభిస్తుంది. ఆధిపత్యం అంటే ఎదుటివారు మన మంచితనాన్ని చూసి గౌరవం ఇవ్వటం అని అర్థం. అలాగే చుట్టూ ఉన్న అందరూ అనుకూలంగా ఉంటారు. శ్రావణ మాసంలో varalakshmi vratham రోజు అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టాలని అంటూ ఉంటారు. అందులో ఎంత వాస్తవం ఉందో చూద్దాం. లక్ష్మీదేవికి జపం అంటే చాలా ప్రీతి. అందువల్ల లక్ష్మీదేవికి జపం చేస్తే ఎక్కువ ప్రీతి చెంది మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అయితే నైవేద్యం అనేది మన శక్తి కొలది పెట్టవచ్చు. లక్ష్మీదేవికి నైవేద్యం అనేది మనస్ఫూర్తిగా ఆనందంగా చేయాలి. ఆనందంగా ఒక నైవేద్యం పెట్టినా అమ్మవారి కటాక్షం కలుగుతుంది. నైవేద్యం అనేది హృదయపూర్వకంగా చేయాలి. ప్రతిరోజు లక్ష్మీ నామాలు పఠిస్తే డబ్బును సంపాదించే బుద్ధిని కలిగిస్తుంది. కానీ డబ్బు అలా వచ్చేది. శ్రావణ మాసంలో varalakshmi vratham రోజున ముత్తైదువులకు తాంబూలం ఏ సమయంలో ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి అంటే అమ్మవారికి ఎనిమిది అంటే చాలా ఇష్టం కాబట్టి ఎనిమిది మంది ముత్తైదువులకు ఇస్తే మంచిది. ఒకవేళ ఎక్కువ మందికి ఇచ్చినా పర్వాలేదు. ఒకవేళ ఎనిమిది మంది ముత్తైదువుల కన్నా తక్కువ మంది ఉంటే ఎంతమంది తక్కువగా ఉన్నారు అన్ని తాంబూలాలు అమ్మవారికి సమర్పిస్తే సరిపోతుంది. తాంబూలం అనేది ముత్తైదువులకు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఇవ్వాలి. లక్ష్మీదేవిని శ్రావణ మాసంలోనే పూజిస్తేనే అమ్మవారి కటాక్షం కలుగుతుందా లేదా? ఏ నెలలో చేసిన అమ్మవారి కటాక్షం కలుగుతుందా? అమ్మవారిని ఎవరు మనస్ఫూర్తిగా పిలుస్తారో వారి ఇంటికి వస్తుంది. గర్భవతులు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చా? కొబ్బరికాయ కొట్టవచ్చా? పళ్లను వాయనంగా ఇవ్వచ్చా అనే సందేహం కూడా చాలా మందికి ఉంటుంది. గర్భవతులు ఐదు నెలల లోపు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టడం, పళ్లను వాయనంగా ఇవ్వడం, ఉపవాసం ఉండటం వంటివి చేయకూడదు. పౌర్ణమి ముందు వచ్చే shukravaram varalakshmi vratham చేసుకోవడం కుదరకపోతే ఆ తర్వాత shukravaram varalakshmi vratham చేసుకోవచ్చు. కలశంలో పెట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏమైనా అరిష్టం జరుగుతుందా అంటే ఏమీ జరగదు. ఎందుకంటే కలశంలో కొబ్బరికాయ పెట్టినప్పుడు కొబ్బరికాయ బాగానే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి varalakshmi vratham చేసేటప్పుడు రకరకాల సందేహాలు వస్తాయి. అలాగే పొరపాట్లు కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ పొరపాట్లు సరిదిద్దుకొని, అలాగే గర్భవతులు ముఖ్యంగా ఐదు నెలల లోపలే చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఎనిమిది మంది ముత్తైదువులకు ఇవ్వడం వల్ల మనకు ఆ లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని అంటున్నారు. అలాగే కొబ్బరికాయ మనం కొడుతూ ఉంటాము. ఒకవేళ అది కుళ్ళిపోయినా లేదంటే ఇంకేమన్నా జరుగుతుందా అనే సందేహాలు చాలా ఉంటాయి. కాబట్టి అటువంటిది ఏమీ జరగదు. కాబట్టి varalakshmi vratham మీరు చక్కగా చేసుకోండి. అలాగే మీకు ఈ varalakshmi vratham రోజునే అంటే ఈ శుక్రవారమే మీరు చేసుకోవాలని అనుకుంటే కుదరకపోతే ఈ శ్రావణ మాసంలో ఉండే ప్రతి శుక్రవారంలో ఏదో ఒక రోజున varalakshmi vratham చేసుకోవచ్చని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం ఆ ధనలక్ష్మి యొక్క ఆశీర్వాదాలు పొంది అష్టైశ్వర్యాలతో తులతూగాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.